హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి రవ్వ కేసరి చేస్తున్నానండి. ఈరోజు మాఘమాసము ఫస్ట్ వారము శుక్రవారం అండి. మాఘమాసం అంతా మేము నాన్ వెజ్ తినము. నేనైతే ఉన్నా తినలేదులేండి. వెంకటేశ్వర స్వామి వ్రతం చేస్తున్నాను కదా, ఒక నెల అవుతుంది నేను తినక. ఏ మంత్ అయితే ఉన్నా ఇంకా మా వారు కూడా తినరు అనమాట. రవ్వ కేసరి చేస్తున్నానండి దేవునికి నైవేద్యం పెట్టడానికి. ఫోర్ థర్టీకి లేసాను, ఇప్పుడైతే ఉన్నా సిక్స్ థర్టీ అవుతుంది. ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు వాటర్ పోసానండి. ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసాను అనమాట. అర్లీ మార్నింగ్ పూజ అయిపోతే చాలా బాగుంటుంది కదా. ఈరోజు పిల్లలకు స్కూల్ లేదు, ఫ్రైడే. మాఘమాసం మీరు పూజ ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్? నాకు కామెంట్ చేయండి. ఇది కలుపుతూ ఉండాలండి, అడుగు అంటుతుంది. అడుగు అంటుకోకుండా చూసుకోవాలి, దేవునికి కదా మనం పెట్టేది. ఫోర్ థర్టీకి లేసి ఇండ్లంతా చిమ్మి ఇండ్లంతా క్లీన్ చేసి బయటంతా ముగ్గులేసి కలర్లు వేసేసాను. తులసి కోటకంతా పసుపు రాసి పసుపు కుంకుమ వరిపిండి బొట్లన్నీ పెట్టేసాను. గడపకైతే గడపకు పసుపు రాసి పూజ చేశాను. మా దేవునికి కానీ అంతే పూలన్నీ పెట్టి అలంకరించానండి. ఇంకా ఈ కేసరి అయిపోతానంటే మనం దేవునికి నైవేద్యం పెట్టి దీపం వెలిగించుకోవాలి. వెలిగించిన తర్వాత కనకధారస్తవం, లక్ష్మీ అష్టోత్తరాలు, గోవిందనామాలు ఇవన్నీ చదువుతాను అనమాట. శుక్రవారము, శనివారము, మంగళవారం టైం ఉంటే చదువుతాను పిల్లల స్కూల్కి మార్నింగ్. పొద్దునే లక్ష్మీ పాటలు పెట్టినాను. పిల్లలు ఒక పక్క మోటు పతులు పెట్టుకున్నారు, కాదంటే ఇంక ఏడుస్తారు కదా. సరే వాళ్ళ పాటికి వాళ్ళు చూని నేను మొబైల్లో లక్ష్మీ పాటలు పెట్టినాను అనమాట, భక్తి పాటలు.
ఇక్కడైతే కూడా నెయ్యి వేస్తామండి, ఆవు నెయ్యి, ఆవు నెయ్యి అండి. ఇదైతే కూడా అన్నం అండి, పులుసు అన్నం చేయాలి. ఇప్పుడు టిఫిన్ అయితే కూడా అన్నము వంపినాను, అలాగే పెట్టేసిన. అడుగు ఎలా ఉందో ఏమో, మాడిందో ఏమో. మార్నింగ్ పూజ అయిపోవాలా, పని అయిపోవాలా అనేది హడావిడిలో కొన్ని కొన్ని అలా మర్చిపోతున్నానండి. ఆ మర్చిపోవడంతో అడుగు అంటడం అలా ఉంటుందన్నమాట. దేవునికి నైవేద్యం అయితే కూడా దగ్గరుండి మరీ చేసుకుంటాను, కానీ అలా వంటనే అలా అలా అయిపోతుంది. చూడాలి అది అడుగు అంటిందో ఏమో అన్నము. ఎలాంటి వీడియోస్ తీస్తే జనాలకి వెళుతాయో ఏమో తెలియదు. నాకు సరిగా మాట్లాడడం కూడా రాదు, భయము నాకు. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను యూట్యూబ్ ఫ్రెండ్స్ అంతా. సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను. యూట్యూబ్లో సక్సెస్ కావడం అంటే చాలా కష్టము. మాట్లాడే విధానం ఉంటుంది, వీడియో తీసే విధానం ఉంటుంది, ఎడిటింగ్ చేసే విధానం అన్నీ ఉంటాయి. కాకపోతే నాకు అవన్నీ ఎవరు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు. అందుకే ఏదో చేతనైన కాటికి వీడియో తీసి పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. నేను రెడీ అయిపోయిందండి రవ్వ కేసరి అయితే కూడా రెడీ అయిపోయింది. నేను అంత పెద్దగా చదువుకోలేదండి, ఇంగ్లీష్ కూడా నాకు అంతగా రాదు. తాడిపత్రి దగ్గర చుక్కలూరు, అక్కడ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదివాను అనమాట. అంతా తెలుగు మీడియమే, ఇంగ్లీష్ అంటూ ఏం లేదు. అందుకు ఇంగ్లీష్ అయితే కూడా నాకేం అంత రాదు. ఇంటర్ అయిపోయింది అంతే. ఇంటర్ అయిపోయినా అండి టైలరింగ్ నేర్చుకున్నాను. ఇంకా తోట ఉండే, తోట దగ్గరికి వెళ్తూ ఉంటే ఇప్పుడు టైలరింగ్ అయితే కూడా అదే నాకు జీవితానికి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. దాన్ని స్టార్ట్ చేశాను అనమాట టైలరింగ్.
ఇండ్లు కట్టుకొని కొంచెం ఫైనాన్స్ ప్రాబ్లంలో చాలా ఇబ్బందిగా ఉంది. ఇంట్లో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. యూట్యూబ్ ఫ్రెండ్స్ అంతా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఓకే, రెడీ అయిపోయిందండి. ఇదైతే కూడా పటాలకి పూలన్నీ ఇలా పెట్టేసాను అండి. దీపం వెలిగించాలి. ఈరోజు పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. శుక్రవారం, మంగళవారం, శనివారం వారానికి మూడు సార్లు క్లీన్ చేస్తానండి. రాగి చెంబు అయితే కూడా వాటర్ పోసాను. నీళ్ళు పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు, పచ్చకర్పూరం అండి వేసి ఫ్లవర్ పెట్టేసాను. అయితే కూడా దీపాలు వెలిగించేసుకున్నాం. పూజ అయితే కూడా అయిపోయిందండి. లక్ష్మీ అష్టోత్తరాలు, గోవిందనామాలు, కనకధారోత్సవము, లక్ష్మీ స్తుతి, వజ్రకవచ సూత్రం, వెంకటేశ్వర స్వామి ఇవన్నీ చదివేశాను. అవన్నీ చదివాక మినిమమ్ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. ఇల్లంతా ధూపం వేసాను. ఈరోజు పచ్చకర్పూరం వారికి ఇచ్చేసానండి. పూజ అయితే ఎలా చేసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఎలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి శనక్కాయల పొడి అండి. పులుసు అన్నం చేశాను. అన్నం అయితే పెట్టి మర్చిపోయాను అనమాట. కొంచెం అయితే ఇలా అయ్యిందనమాట. మర్చిపోయినామంటే అంతే కదండి, పాలు కానీ అన్నం కానీ. ఇది పెద్ద మతిమరుపు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నా వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చని నచ్చకపోయినా ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తే నాకు చేసే ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. ఎలాంటి వీడియోస్ తీయాలో కామెంట్ చేయండి. Okay friends, bye bye. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ ఆశీర్వాదం అందరికీ ఉండాలి, అందులో మేము ఉండాలి. Bye bye.